మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రపంచంలోనే అతి చిన్న విభూతితో శివలింగం తయారు చేయడం జరిగింది. పరమశివునికి విభూతి ఎంతో అత్యంత ప్రీతిపాత్రమైంది. అందుకోసమని విభూతితో ఈ యొక్క సూక్ష్మ శివలింగాన్ని రూపొందించడం జరిగింది. ఈ శివలింగం బరువు ముప్పై రెండు గ్రాములు. అదేవిధంగా త్రిశూలము, ఈ శివలింగం కూడా కేవలం రెండున్నర అంగుళాల పరిమాణంలో తయారు చేయడం జరిగింది. వెడల్పు అంగుళం పాతికి. శివలింగాన్ని రూపొందించడానికి నాలుగు రోజులు సమయం సమయం పట్టింది. విభూతి శివలింగాన్ని ప్రతిష్ఠించడం ప్రతిష్ఠించడం జరిగింది. ఆ విభూతి శివలింగం కూడా చాలా చిన్న తయారు చేశారు అప్పుడు. అది నేటికి కూడా కొద్ది కొద్దిగా పెరుగుతూ ఆ శివలింగం యొక్క పరిమాణంలో మార్పు చెందడం దృష్టిలో ఉంచుకుని అందరికీ కూడా యొక్క విభూతితో శివలింగం తయారు చేయడం జరిగింది.